Hi friends, మీరు చూస్తున్నారు rvt telugu channel. ఈరోజు సరికొత్త రెసిపీతో మీ ముందుకు వచ్చాను. ఈరోజు pav bhaji చపాతీ. pav bhaji మీరు బయట చేసుకోవాలంటే ఒకలాగా ఉంటుంది. ఇప్పుడు మనం చేసేది సూపర్గా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి. ఇంతవరకు మీరు ఇట్లా పావు బజ్జీని ఇలా ఎప్పుడు ట్రై చేసి ఉండరు. దీంట్లో పావు బజ్జీలో మనం నాన్ వెజ్ ఇంకా ఇంగ్రీడియంట్స్ ఇంకా కలిసాయి. అలాగే వెజిటబుల్, నాన్ వెజ్, చపాతీ ఇలాంటివన్నీ కూడా కలిసి pav bhaji మీకు సరికొత్త టేస్ట్తో సరికొత్త రకంగా మేము ముందు తీసుకురావడం ఇప్పుడు జరిగింది. సూపర్ టేస్టీగా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి. మన ఛానల్లో మంచి మంచి టేస్టీఫుల్ ఫుడ్ మీకు చూపించడం జరుగుతుంది. అలాగే ప్రతి ఆదివారం నాడు మనం సరికొత్త లొకేషన్ అంటే కొత్త కొత్త లొకేషన్లలో కుకింగు, అలాగే నైట్ క్యాంపింగు ఇట్లాంటి అన్నీ కూడా మన ఛానల్లో ఉంటాయి. ముందు ముందు ఇంకా సూపర్ వీడియోస్తో మేము ముందుకు రావడం జరుగుతుంది నేను. అలాగే ఇప్పుడు నేను రెడీ చేస్తున్నాను. ఇందాక మీకు వెజిటేబుల్ కటింగ్ అన్నీ కూడా చూపించాను. ఏం ఏమేమి కట్ చేశాను: beetroot, carrot, capsicum, tomato, onion, మిర్చి. మీకు ఇట్లాంటివన్నీ ఫ్రెండ్స్ అర్థం చేసుకోండి. అడ్జస్ట్ ఫ్యాన్ వేస్తే సౌండ్ వచ్చేస్తుంది, సీలింగ్ ఫ్యాన్ వేసినా సౌండ్ వస్తుంది, నాయిస్ వచ్చేస్తుంది బాగా. అందువల్ల కొద్దిగా ఇబ్బందిగా ఉంటుంది, అర్థం చేసుకోండి. ఇట్లా వెజిటేబుల్తో పాటు చికెన్ బోన్లెస్, స్కిన్లెస్ ఇవి కూడా తీసుకోండి. మీకు అన్నీ కూడా నా కింద డిస్క్రిప్షన్లో ప్రతిదీ కూడా మీకు మెన్షన్ చేస్తాను. మనం వాడిన ఇంగ్రీడియంట్స్ అన్ని ఏమేమి ఉన్నాయో మొత్తం కూడా మెన్షన్ చేస్తాను. ప్లీజ్ ఫ్రెండ్స్, మన ఛానల్ని ఎంకరేజ్ చేయండి. ఇటువంటి సరికొత్త కుకింగ్ని మీరు నేర్చుకోండి, మీ ఫ్రెండ్స్కి ఇంకా నేర్పండి, తెలియని వాళ్ళకి తెలియజేయండి. తెలియజేయాలంటే ఒక లైక్ చేయాలి, ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి మీ ఫ్రెండ్స్కి. అలాగే కొత్త వారైనట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, నన్ను ఎంకరేజ్ చేయండి ప్లీజ్. మీకు ఇప్పుడు ఆల్రెడీ నేను కుక్కర్లో పెట్టాను, వెజిటబుల్ నాన్ వెజ్ రెండు కలిపి మిక్స్ చేసి పెట్టాను. ఇప్పుడు అవి కుక్ అవుతున్నాయి. మనకు అవి ఫైవ్ విజిల్స్ దాకా రావాలి. స్టార్టింగ్ విజిల్ వచ్చే టైం వస్తుంది చూడండి. ఫైవ్ విజిల్స్ దాకా కుక్ అవనే ఉండే. కుక్ అయిన తర్వాత ఇంకా ఉంది, కుక్ అయిపోయిందని అయిపోలేదు. మనం చపాతీ రెడీ చేస్తున్నాం. చపాతీ కోసం మనం పిండి తీసుకొని కలిపాం. కలిపే విధానం కూడా మీకు చూపించాను. దాంట్లో మీరు చపాతీలో ఎప్పుడు మీరు వాడేది సాల్టు ఇలాంటివే వాడతారు. నేను కొద్దిగా దాంట్లో మసాలాని యాడ్ చేశాను చూడండి. ఇటువంటివన్నీ కూడా మీరు ఒకసారి టేస్ట్ చేయాలి. టేస్ట్ చేస్తే ఇంకా మీ ఇంట్లో మీ హస్బెండే కానీ మీ మిస్సెస్సే కానీ మీరు ఎవరు ట్రై చేస్తే వాళ్ళకి ఆపోజిట్గా మంచి టేస్ట్ ఫుడ్ పెట్టిన వాళ్ళు అవుతారు. ఒకసారి ట్రై చేయండి, మంచి టేస్ట్గా ఉంటుంది, సూపర్గా ఉంటుంది. వెజ్ అందులో మీకు ఇప్పుడు మనం దీంట్లో తీసుకున్నవన్నీ కూడా హెల్దీ, మనకి హెల్దీ ఫుడ్డే. అదే ఆదివారం అయినట్టయితే కొత్త ఇంగ్రీడియంట్ తెలుసు కదా, ఆదివారం ఎలా ఉంటుందో స్పెషల్ అనమాట. ఫ్రెండ్స్, చపాతీ తయారు చేయడం రెడీ అయింది. ఇప్పుడు చపాతీ కాల్చుకుందాం. చపాతీ కూడా మంచి టేస్ట్గా ఉంటుంది. ఉత్తి చపాతీ అసలు మీరు పావు బజీలో అదిరిపోద్ది అంతే. ఫ్రెండ్స్, ఇప్పుడు చపాతీ కూడా ఇప్పుడు ఆల్రెడీ pav bhaji రెడీ అవుతుంది. ఇప్పుడు చపాతీ కాల్చేసుకున్నాం. ఈ చపాతీ కూడా మీకు చపాతీ కాల్చేసుకున్నాం. పెనం వీటెక్కనే ఉండే, పెనం వీటెక్కింది. ఇప్పుడు మనం ఆయిల్ ఎక్కువ ఏమి వేయొద్దు, లైట్గా. ఆయిల్ వేసుకున్న వాళ్ళు ఇష్టం, ఆయిల్ వేసుకోకుండా కాల్చుకోవచ్చు డైరెక్ట్గా. చపాతీని కొద్దిగా మందంగా ఉంచండి, పలసగా కాకుండా కొద్దిగా మందంగా ఉంచండి. ఎందుకంటే పావు బజీలో మీకు సూపర్గా ఉండాలంటే, కొద్దిగా టేస్టీగా ఉండాలంటే, కొద్దిగా మందంగా ఉండాలంటే దీంట్లో మనం అందులో గార్లిక్ జింజర్ పేస్ట్ కూడా కలిపాం. ఆ ఫ్లేవరు మీకు మస్తుగా ఉంటుంది. దీంట్లో కావాల్సిన అన్ని ఇంగ్రీడియంట్స్ అన్ని కలిసాయి. మీరు ఆన్ ఆయిల్ వేసైనా కాల్చుకోవచ్చు, ఆయిల్ లేకుండా కాల్చుకోవచ్చు. లైట్గా కాల్చుకొని పక్కన పెట్టేసేయండి. తర్వాత మళ్ళీ ఏం చేయాలో తర్వాత చెప్తాను. ఐదు వీల్స్ వచ్చాక సిమ్లో పెట్టేసేయండి. ఇప్పుడు స్టాండ్ పెట్టుకోండి, దీని మీద వేసేసేయండి డైరెక్ట్గా.
ఇప్పుడు ఇట్లా కాల్చి పక్కన పెట్టేసుకోండి. స్టవ్ ఆఫ్ చేసేద్దాం. బటర్, ఈ బటర్లో దినుసులు యాలకు, చెక్క, సోంపు, జీరా, లవంగాయ, బ్లాక్ పెప్పరు. మనం కుక్కర్లో ఆవిరి మొదలు చేసుకుందాం. ఇప్పుడు దీంట్లో నిదానంగా పోసుకుందాం. మంట హైలో పెట్టుకోండి. ఇప్పుడు ఇది బాగా కుక్ అవ్వాలి. దాదాపు అరగంట పైన అరగంట పట్టిద్ది మీకు. దీంట్లో కొత్తిమీర, లైట్గా పుదీనా, కొత్తిమీర ఎంత వేసుకున్నా బాగాలేదు. అమ్మ ఈ చిల్లీ వెనిగరు లైట్గా వేసుకోండి దీంట్లో చిల్లీ. ఇది రెడ్ చిల్లీ మిక్సింగు.
లైట్గా గరం మసాలా, మెంతాకు. మెంతాకు వేసేటప్పుడు బాగా నలిపి వేయండి. Milk cream, friends, ఇప్పుడు మనం చపాతీ ఎలా చేశానో చూశారు. ఈ చపాతీ నేను ఆల్రెడీ ఆయిల్లో వేసాను, మళ్ళా మంట మీద నేను కాల్చాను. ఇది pav bhaji. పావు బజీలో మీకు సూపర్ టేస్ట్గా ఇది వెజ్ అండ్ నాన్ వెజ్ రెండు మిక్సింగ్ సూపర్గా ఉంటుంది. ఒకసారి మీరు టేస్ట్ చేయండి, అంటే ట్రై చేయండి, ఒకసారి ట్రై చేయండి. ఇది ఒక ఇంకొక పావు గంటలో రెడీ అయిపోద్ది. ఫ్రెండ్స్, కొత్త వాళ్ళైతే ఒక లైక్ చేయండి ప్లీజ్ ఫ్రెండ్స్. మీకోసం నేను కొత్త కొత్త టేస్టులతో కొత్త కొత్త రుచులతో మీ ముందుకు నేను రావడం జరుగుతుంది ప్రతి ఆదివారం. అలాగే మీకు మంచి టేస్టులతో నాకు కొద్దిగా ఎగ్జాస్ట్ ఫ్యాన్ వేస్తే నాకు తట్టుకోలేక ఫ్యాన్ వేస్తే ఇంకా సౌండ్ వస్తుంది, అర్థం చేసుకొని కొద్దిగా నా కష్టానికి కొద్దిగా ఒక లైక్ చేయండి ప్లీజ్ ఫ్రెండ్స్. ఒక లైక్ చేయండి బ్రదర్, ఒక లైక్ చేయండి బ్రదర్, సిస్టర్ ఒక లైక్ చేయండి సిస్టర్. నేను అన్నీ కూడా నా కిచెన్లో చూడండి ఎంత ఎంత వీటి కోసం ఎంత రెడీ చేశానో మీకు కనిపిస్తుందా? అన్నీ చాలా ఉన్నాయి వీటి కోసం కిచెన్లో. నాకు ఈ వంటల కోసమే నేను చాలా వెరైటీస్ అన్నీ ఉంటాయి నా ఇంట్లో. అదిగోండి pav bhaji రెడీ అవుతుంది, మస్తు టేస్ట్గా ఉంటుంది. వాసన చూస్తుంటేనే అదిరిపోతుంది, అసలు మామూలు లేదు. ఇప్పుడు ఇది చపాతీలోకి, అలాగే చపాతీ, పుల్కా, పరోటా మీకు ఏదైనా ఏదైనా తీసుకోండి, సూపర్ టేస్ట్గా ఉంటుంది. అందులో వెజ్ నాన్ వెజ్ రెండు మిక్స్ అయినాయి, మస్తు టేస్ట్గా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి మీరు కూడా. నేను మీకు మంచి వంటకాన్ని మీకు చూపించాను అనుకుంటున్నాను. నేను కనుక మీకు సరికొత్త వంటకాన్ని చూపించినట్టయితే ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, కొత్త వారు అయితే సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఎంకరేజ్ చేయండి. ఇటువంటి వీడియోలు ఇంకా ముందు ముందు మంచి మంచి వంటలు, మంచి మంచి మీకు లొకేషన్స్, ఆదివారం ఆదివారం అయితే బ్యూటిఫుల్ లొకేషన్స్. అలాగే ఫ్రెండ్స్, మన ఛానల్ని ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకొని కంటిన్యూగా వీడియో చూస్తున్న అందరికి కూడా పేరు పేరున కూడా నేను ధన్యవాదాలు చెప్పుకుంటున్నా.
మంచి ఆదరణ ఇచ్చారు నాకు. అలాగే మా టీం, మా rvt telugu మా టీం ఉందండి. మా టీం మాకు ప్రతి సండే కూడా మంచి యాక్టివ్తో మేము వెళ్ళగానే అక్కడ ఆ లొకేషన్ శుభ్రం చేసుకోవటం కానీ అటువంటి ఆ లొకేషన్లో ఎక్కడెక్కడ బ్యూటిఫుల్ లొకేషన్, ఎక్కడెక్కడ బ్యూటిఫుల్ ఏరియాలు ఉన్నాయో అన్నీ అబ్జర్వ్ చేసుకోవటం, ఇట్లాంటివన్నీ కూడా మా టీం మంచి ప్రోత్సాహంతో పనిచేస్తున్నారు. వాళ్ళని కూడా ఎంకరేజ్ చేయండి. వాళ్ళకే నేనైతే డబ్బు పరంగా నేను ఏమి ఇచ్చింది కాదు, వాళ్ళందరి కాళ్ళు ఎవరి కాళ్ళే ఇండివిజువల్గా నేను వస్తాను, నేను చేస్తాను, నీకు సహాయంగా ఉంటానని చెప్పి అందరూ వచ్చిన వాళ్ళే. నేను ఎవరికి కూడా నేను ఒక్క రూపాయి కూడా నేను ఇవ్వలేదు. అలాగే నేను ఏం లేదు, సరదాగా అందరం ఒక లొకేషన్కి వెళ్తున్నాం, వీడియో తీస్తున్నాం, మీకు వీడియో చూపిస్తున్నాం, అంతే. మా కిచెన్లో ఇక నేను ఒకసారి కిచెన్లో మీకు చూపిస్తాను. మా కిచెన్ మొత్తం కూడా ఒక వీడియో చేస్తాను. నా కిచెన్లో ఏమేమి ఇంగ్రీడియంట్స్ అన్నీ ఎన్ని ఉంటాయో చూడండి. దాదాపు ఒక మూడు వందల ఐటమ్స్ దాకా ఉంటాయి. అన్నీ కూడా చూపిస్తాను మీకు, ఎన్ని వెరైటీలు ఉంటాయో నా కిచెన్లో అన్ని ఐటమ్స్ మీకు చూపిస్తాను. ఒకరోజు చేస్తా, కిచెన్ వీడియోని చేస్తాను. నా కిచెన్లో ఏముంటాయో అన్నీ కూడా చూపిస్తా. ఇది రెడీ అవ్వడానికి వస్తుంది. కొంతమంది pav bhaji వాళ్ళందరూ కూడా చేసే వాళ్ళందరూ కూడా తొందరగా అయిపోవడానికి మిక్సీ పడతారు. నేనైతే దీనికి మిక్సీ పట్టను. దీన్ని ఎంతవరకు పది నిమిషాలు పట్టినాయి, ఇంకొక పది నిమిషాలు పట్టినాయి కుక్ చేస్తా. ఈసారి ఇలా కాదు, ఏదన్నా సైడ్ ఫ్యాన్, స్టాండ్ ఫ్యాన్ అన్నా సౌండ్ లెస్ది ఏదన్నా చూసుకోవాలి. ఎందుకంటే మీకు ఇబ్బందిగా ఉంది నేను అక్కడ చూస్తుంటే, అర్థం చేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, మనకి ఇది రెడీ అవుతుంది. ఇది రెడీ అయినా ఒక టెన్ మినిట్స్ బాయిల్ అయిన తర్వాత ఇక మనం దింపేద్దాం. చపాతీ రెడీ అయింది, అలాగే pav bhaji కూడా రెడీ అయిపోయింది. ఈ చపాతీ కానీ పుల్కా కానీ ఏదైనా నేను చేసింది ఇప్పుడు అది చపాతీ కూడా మీరు సూపర్ టేస్ట్గా ఉంటుంది. అది దాంట్లో నేను కలిపిన ఇంగ్రీడియంట్స్ అన్ని కూడా మీరు కలిపి ఒకసారి చూడండి, సూపర్గా ఉంటుంది. pav bhaji రెడీ అయిపోయింది. మాకు స్మెల్ అయితే మాత్రానికి అదిరిపోయింది, అసలు మొత్తం ఇరిగిపోయింది. ఇక ఇప్పుడు నేను సర్వ్ చేసుకొని టేస్ట్ చూసి మీకు చెప్తాను. దీంట్లో మొత్తం దింపేసిన తర్వాత పైన బటర్ వేసుకోండి, బటర్ వేసుకొని తినండి.
మొత్తం కూడా రెడీ అయిపోయింది. నేను గ్యాస్ ఆఫ్ చేస్తున్నా. పైన లైట్గా. ఫ్రెండ్స్, ఇప్పుడు నాకు చపాతీ pav bhaji, పుల్కా pav bhaji, పరోటా pav bhaji సూపర్ అదిరిపోలా. దీంట్లో నిమ్మకాయ పిండేసి ఆనియన్ తీసుకొని ఈ ఆనియన్ మీద కూడా లైట్గా నిమ్మకాయ పిండేసి, చపాతీ మీద కూడా లైట్గా నిమ్మకాయ పిండేసి పక్కన పెట్టేసుకొని ఇప్పుడు మనం తిందాం. టేస్ట్ మాత్రానికి తిందాం. ముక్క దుంపుకున్నా దగ్గర దగ్గరకు వచ్చి చూపించు ముక్క. ఇది తుంపి దీంట్లో పెట్టేది. ఇదిగో ఇలా తీసుకొని చక్కగా, అబ్బా, ఫైవ్ స్టార్ హోటల్ ఏం పనికి వచ్చింది? మన ఇంట్లో మనం చేసుకున్నదే. ఫ్రెండ్స్, pav bhaji రెడీ. ఇప్పుడు నేను తింటున్నది కూడా అదే. నాకైతే సూపర్గా నచ్చింది. మీరు ఒకసారి ట్రై చేయండి, మస్తు టేస్ట్గా ఉంది.
ఫ్రెండ్స్, pav bhaji ఇదే మనం బయట తినాలంటే ఒకళ్ళు తింటే వందల్లో అయిద్ది, అదే ఫ్యామిలీలు తింటే వేలల్లో అయిద్ది. హోటల్స్ కానీ ఫైవ్ స్టార్ హోటల్ కానీ ఎటైనా వెళ్ళినా pav bhaji తినాలంటే. ఇదే pav bhaji నాకు ఫైవ్ హండ్రెడ్తో మా ఇంట్లో మొత్తం తినడానికి సరిపడా ఉంది. ఇది ఇంకా నేను కొంతమందికి కూడా పంపించడం జరిగింది, వాళ్ళు కూడా టేస్ట్ చూస్తారు. ఎందుకంటే మా టీం ఉంది కదా, మా టీం ఉన్నారు, వాళ్ళు కూడా తినాలి కదా. మీకు తినాలనిపిస్తే ఒకసారి ట్రై చేయండి. నేను ముందు తిండి ఆపమంటున్నారా? నేను ఆపను, ఎందుకంటే టేస్ట్ అదిరిపోయింది, మంచి వేడి మీద ఉంది, టేస్ట్ అదిరిపోయింది. ఇది ఆపే టేస్ట్ కాదు, తినేనా బాహుబలి మజాకా, చెమటలు పెట్టినా అదే పని లేదు. ఫ్రెండ్స్, నేను చేసింది కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, కొత్త వాళ్ళు అయినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ ఫ్రెండ్స్, నన్ను ఎంకరేజ్ చేసి ఒక లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఇటువంటి కొత్త కొత్త రకాల కుకింగ్ ఇంకొంతమందికి రీచ్ అవుతాయి, వాళ్ళు కూడా మీ వల్ల కొంతమంది నేర్చుకున్న వాళ్ళు అవుతారు. ఇప్పుడు నా వల్ల మీరు ఎలా తెలుసుకున్నారో మీ వల్ల ఇంకొంతమందికి తెలియజేసిన వాళ్ళు అవుతారు మీరు. దీంట్లో ఇంకా చీజ్ కూడా వేసుకోవచ్చు. నేను చీజ్ వేయదలుచుకోలేదు, ఎందుకంటే క్రీమ్ వేసాను కాబట్టి చీజ్ వేయదలుచుకోలేదు. చీజ్ వేయాలని ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళకి క్రీమ్ వేసి కూడా వేసుకోవచ్చు, కాకపోతే నేను క్రీమ్ వేస్తే చీజ్ వేయను. నాకైతే ఇలాగా సూపర్గా ఉంది, మీరు ఒకసారి ట్రై చేసుకోండి. ప్లీజ్ ఫ్రెండ్స్, ఒక లైక్ చేయండి. బావు బజాకి బజాకి బజా వాయించడమేగా, బజా వాయించేస్తున్నాగా. నెక్స్ట్ ఆదివారం మంచి వంటతో మీ ముందుకు వస్తా, మిస్ అవ్వద్దు. ఆ వంటలో సరికొత్త ఇంగ్రీడియంట్, మీరు ఎప్పుడు చూడని ఎప్పుడు చేయని ఇంగ్రీడియంట్ మీ ముందు తీసుకొస్తా. అలాగే దాంట్లో ఒక వెరైటీ ఉంది, చెప్పను, చేసి చూపిస్తా. ఓకే ఫ్రెండ్స్, pav bhaji రెడీ. నేను టేస్ట్ చేయడం కూడా ఓకే అయింది. ఇప్పుడు దీని ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా మీకు ఒకసారి వివరిస్తాను. pav bhaji రెడీ చేసుకోవడానికి ఆనియన్, పచ్చిమిర్చి, tomato, capsicum, beetroot, chicken, oil, butter, అలాగే గరం మసాలా, అలాగే దినుసులు చెక్క ప్లస్ లవంగాయ్ ప్లస్ యాలకులు, సాజీరా ప్లస్ సోంపు, ఇట్లా కొత్తిమీర, పుదీనా, మెంతాకు, ఇటువంటి ఇంగ్రీడియంట్స్ ఇవన్నీ కూడా మీకు నేను నా డిస్క్రిప్షన్లో పెడతాను, మొత్తం వివరించి రాస్తాను. మీరు ఇంగ్రీడియంట్స్ ఎన్నెన్ని ఎంతెంత వాడాలి, క్వాంటిటీ ఎంతెంత అన్నీ కూడా నా డిస్క్రిప్షన్లో పెడతాను, చెక్ చేసుకోండి. మీకు ఏమైనా డౌట్ ఉంటే నాకు ఒకసారి కామెంట్ చేయండి, నేను మీకు ఏమన్నా రిప్లై ఇస్తాను. ఏమేమి ఎంత వాడానో ఏమేమి వాడానో కూడా మీకు ఏమన్నా రిప్లై ఇస్తా. నన్ను ఎంకరేజ్ చేస్తారని అనుకుంటున్నా. ఇటువంటి వీడియోల కోసం నన్ను ఒకసారి లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆదివారం కలుద్దాం. Okay, bye.